Repu sukravaram. అలానే barinchaleni ఆర్థిక సమస్యలు, కష్టాలు, అప్పుల బాధలు ఉన్నట్లు అయితే గనక రేపు శుక్రవారం రోజు రాత్రికి రహస్యంగా ఎవ్వరికీ తెలియకుండా, ఎవ్వరూ చూడకుండా ఈ పరిహారాన్ని పాటించి చూడండి. మీరు 60 నిమిషాల్లో అద్భుతమైన ఫలితాన్ని చూడగలుగుతారు. ఎందుకు అంటారా? ఉప్పు అనేది లక్ష్మీదేవికి అతి ప్రీతికరమైనది. రాళ్ల ఉప్పు అంటే సముద్రపు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. ఎంతో శక్తి కలిగినటువంటి రాళ్ల ఉప్పుతో పరిహారం చేస్తున్నాం కాబట్టి మీరు ఊహించలేని అద్భుతమైన ఫలితాన్ని చూడగలుగుతారు. అదేవిధంగా నల్ల నువ్వులు. ఈ నల్ల నువ్వులు అనేవి శనీశ్వరునికి ఎంతో ఇష్టమైనవి. శని బాధలు ఏవైనా ఉంటే గనక మీరు పదే పదే అప్పు చేయవలసి వస్తుంది. మీరు అప్పుల ఉవిలో చిక్కుకోవలసి వస్తుంది. మరి ఈ నల్ల నువ్వులు దొడ్డుప్పు కలిస్తే మీకున్నటువంటి అప్పులు అనేవి తీరిపోతాయి. ఈ దొడ్డుప్పు అనేది లక్ష్మీదేవతకి మాత్రమే కాకుండా శనీశ్వరునికి కూడా ఎంతో ఇష్టమైనది. అందుకే దొడ్డుప్పు నల్ల నువ్వులను ఉపయోగించి శుక్రవారం రోజు ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి కటాక్షంతో పాటు శనీశ్వరుని అనుగ్రహం కూడా కలిగి అప్పుల బాధల నుండి బయటపడగలుగుతారు. దొడ్డుప్పు అనేది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది అని నిరూపించబడినది. దొడ్డుప్పు అనేది నెగటివిటీని ఆకర్షించే గుణం కలిగి ఉంది అని సైన్స్ కూడా నిరూపించింది. ఎక్కడైతే దొడ్డుప్పుని ఎక్కువగా వాడుతూ ఉంటారో ఆ ఇంట్లో గొడవలకి చోటు ఉండదు, ధనానికి లోటు ఉండదు. అంతేకాకుండా అప్పుల సమస్యలు అనేవి వారి దరిదాపుల్లోకి కూడా రావు. కష్టాలు, కన్నీళ్లు ఎప్పుడు కూడా వారి ఇంట్లోకి రానే రావు. వారి కుటుంబంలో ఎప్పుడూ ఆనందం, ఐశ్వర్యం, శ్రేయస్సు మాత్రమే ఉంటుంది. అంతేకాకుండా మన ఇంట్లో ఒక్కసారి నెగిటివ్ ఎనర్జీ అంటే దుష్టశక్తి ప్రభావం మన ఇంటిపైన పడింది అంటే ఇక అన్నీ చికాకులు. ఇంట్లోకి వస్తే చాలు మనశ్శాంతి కరువైపోవడం, అలానే కుటుంబంలో సఖ్యత లేకపోవడం, భార్యాభర్తల మధ్య ఎప్పుడు చూసినా గొడవలు జరగటం, ఇలాంటివన్నీ కూడా మనకు ఎదురవుతూ ఉంటాయి. మరి వాటి నుండి మనం ఎలా బయటపడాలి అంటే ఉప్పుతో, నల్ల నువ్వులతో రేపు రాత్రి సమయంలో రహస్యంగా నేను చెప్పినట్టుగా చేసి చూడండి. ఎప్పుడైనా గమనించండి, ఎప్పుడు లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఒకే చోటు ఉండవు. అంటే నెగిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అనేవి ఎప్పుడు ఒకే చోట ఉండలేవు. అయితే నెగిటివ్ ఎనర్జీ ఉండొచ్చు లేదా పాజిటివ్ ఎనర్జీ ఉండొచ్చు. మరి మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు అనేక రకాలుగా మనకు సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఒకటి, అప్పులు పదే పదే చేయవలసి వస్తుంది. రెండు, మన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం మనకు దక్కకుండా పోతుంది. మూడు, ఏదైనా మనకు సాధించాలి అనుకున్నప్పుడు అది చేతికి చిక్కినట్టే చిక్కి అలా దూరం అయిపోతూ ఉంటుంది.
తరువాత ఇలా రకరకాల సమస్యలు, ఇంట్లో మనశ్శాంతి ఉండదు, పాజిటివిటీ అనేది మన చుట్టుపక్కల మన దరిదాపుల్లో ఉండని ఉండదు. గొడవలు, చికాకులు, అనుకోకుండా ఏదైనా సమస్య ఎదురవుతూ ఉండడం, మనం ఎంత కష్టపడినా చేతిలో చిల్లి గవ్వ మిగలకపోవడం, ఇలా రకరకాలైనటువంటి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. మరి వాటన్నింటి నుండి మనం ఎలా బయటపడాలి అంటే వాటన్నింటికీ కూడా ఒకే ఒక సమాధానం, దొడ్డుప్పు, నల్ల నువ్వులు. ఈ దొడ్డుప్పు అనేది ఎంతటి శక్తిని కలిగి ఉంది అంటే ఇలా క్షణాల్లో కూడా నెగటివిటీని లాగేసుకునే గుణం ఉంటుంది. దొడ్డుప్పుని రహస్యంగా ఎప్పుడైతే మనం ఒక చోటు ఉంచి మనం నిద్రిస్తామో ఆ సమయంలో మన చుట్టూ ఉన్నటువంటి నెగటివిటీని గాలిలో నుండి లాగేసుకునే శక్తి ఈ ఉప్పు కలిగి ఉంటుంది. అందుకే ఉప్పుకి అంతటి ప్రాముఖ్యత. పరిహార శాస్త్రంలో దొడ్డుప్పుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి పరిహారంలో కూడా దొడ్డుప్పుని వాడటం వల్ల మన ఇంట్లో సమస్యలు రానే రావు. అంతేకాకుండా లక్ష్మీదేవి కటాక్షం అనేది ఎల్లప్పుడూ మనపైన ఉంటుంది. మన ఇంట్లో ఎప్పుడూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అంతేకాకుండా మనకు అనేక రకాలుగా ధనం అనేది వస్తూనే ఉంటుంది. మనం ఊహించలేని అద్భుతాలను చూడగలుగుతాము. ఉప్పుకు అంతటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉంటుంది. ఉప్పుని ఇంట్లో ఎక్కువగా వాడుతూ ఉండాలి. అది కూడా రాళ్ల ఉప్పుని. అలా వాడడం వల్ల దుష్టశక్తులు అనేవి మన ఇంట్లోకి రానే రావు. దొడ్డుప్పుని వంటకి వాడడం వల్ల మన సంపద అనేది పెరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు అన్నాన్ని వండేటప్పుడు అందులో ఒక చిటికెడు దొడ్డుప్పుని వేయడం వల్ల మన ఇంట్లో అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గిపోతాయి. సంపద, శ్రేయస్సు పెరుగుతూ ఉంటుంది. ఇక ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది చాలా తొందరగా మనకు లభిస్తుంది. అయితే లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఎందుకు ఇష్టం అంటే అమ్మవారు సముద్రం నుండి వచ్చారు అని శాస్త్రం చెబుతుంది. ఈ దొడ్డుప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. అందుకే అమ్మవారికి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. దొడ్డుప్పు నల్ల నువ్వులతో రేపు రహస్యంగా ఈ విధంగా చేసి చూడండి. మీ ఇంట్లో ధనవర్షం కురవడాన్ని ఏ దుష్టశక్తి ఆపలేదు. ఖచ్చితంగా 100% మీరే అంటారు. మరి కొంతమంది అంటూ ఉంటారు, మేము ఎన్ని పరిహారాలు చేసినా సరే మాకైతే సరి అయినటువంటి ఫలితం రావట్లేదు, మేము అనుకున్నటువంటి ఫలితాన్ని మాకు చూడట్లేదు అనుకునేవారు ఉంటారు. అయితే కొన్ని మనం చేసిన తెలిసి తెలియక చేసిన పాపాలు, జాతకంలో దోషాలు, గ్రహ దోషాలు, గ్రహాలు మనకు అనుకూలించకపోవటం వంటి సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. అలాంటి వారికి కొంచెం లేట్ అవుతుంది తప్ప అన్ని గ్రహాలు మీకు అనుకూలంగా ఉండి మీ టైమింగ్స్ అనేవి బాగుంటే గనక, మీ జాతకంలో ఎలాంటి దోషాలు లేకపోతే గనక మీరు తక్షణం కూడా ఫలితాన్ని చూడవచ్చు. మరి మీ జాతక దోషాలు, గ్రహ దోషాలు ఎలా తొలగించుకోవాలి అనుకుంటున్నారా? పరిహారాలు క్రమంగా ఇలానే చేస్తూ ఉన్నట్లు అయితే గనక క్రమంగా మీకు గ్రహాలు అనేవి అనుకూలించడం మొదలవుతూ ఉంటాయి. జాతకంలో దోషాలు మెల్లమెల్లగా తొలగిపోతూ ఉంటాయి. ఇక మీ పరిహారానికి సంపూర్ణమైన ఫలితం అనేది రావడం జరుగుతుంది. కొన్నిసార్లు మనం ఓపిక పట్టవలసి ఉంటుంది. ఓపికతో చేసే ప్రతి పనిలో మనం ఊహించలేని అద్భుతమైన విజయాన్ని పొందే అవకాశం అయితే 100% ఉంటుంది. అయితే మరి రేపు రహస్యంగా ఏ విధంగా చేస్తే ఇంట్లో సిరుల వర్షం కురుస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక గాజు పాత్రను తీసుకోండి. అది గాజు గ్లాస్ అయినా గాజు బౌల్ అయినా పర్వాలేదు. మరి గాజు పాత్రలే తీసుకోవాలా, స్టీలు, ఇత్తడి, రావి వంటివి తీసుకోవచ్చా అని మీకు సందేహం కలగవచ్చు. కానీ గాజు పాత్రను మాత్రమే తీసుకోవాలి. మనం ఇలాంటి పరిహారాలు చేసేటప్పుడు గాజు పాత్రను తీసుకోవటం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని లాగేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీని గాజు పాత్ర చాలా తొందరగా లాగేసుకుంటుంది. అలానే గాజు పాత్రను వాడటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం చాలా తొందరగా కలుగుతుంది. ఒక 2 దోసెళ్ళ ఉప్పుని గాజు పాత్రలో కానీ గాజు గ్లాసులో కానీ వెయ్యండి. అందులో ఒక గుప్పెడు నల్ల నువ్వులను వెయ్యండి. అలా వేసిన దానిని రహస్యంగా ఎవ్వరూ చూడకముందు మీ ఇంట్లో ఏదైనా ఒక రూములో పెట్టండి. అంటే వంటగదిలోనైనా పూజ గదిలో అయితే ఎవరూ చూడరు. ఎందుకంటే పదే పదే పూజ గదిలోకి ఎవ్వరూ వెళ్ళరు కాబట్టి పూజ గదిలో ఒక మూలన పెట్టి ఉంచండి. తర్వాత మరుసటి రోజు లేదా ఒక వారం పాటు అలానే వదిలేయండి. ఒక్క శుక్రవారం, మంగళవారం తప్ప మిగతా వారాల్లో ఆ బౌల్ని ఎప్పుడైనా తీసివేయచ్చు. ఎవరు తొక్కని ప్రదేశంలో ఉప్పుని వేసేయండి, సరిపోతుంది. ఇక ఇలా చేస్తే గనక ఖచ్చితంగా ఫలితాన్ని చాలా తొందరగా చూడగలుగుతారు. ఒకవేళ వెంటనే ఫలితం రాకపోయినా ఒక 2-3 సార్లు ఈ విధంగా చేయండి, ఖచ్చితంగా మీరే మంచి ఫలితాన్ని చూడగలుగుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.